నమస్తే, welcome to J K T V. నేను Sridevi. Mega brother Nagababu Anjana productions అనే బ్యానర్ను స్థాపించి రుద్రవీణ చిత్రంతో నిర్మాతగా పరిచయమైన విషయం తెలిసిందే. తన బ్యానర్లో nagababu తీసిన అన్ని సినిమాల్లోనూ మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించారు. ఈ బ్యానర్లో nagababu చేసిన చివరి సినిమా రెండు వేల పదిలో వచ్చిన orange. ఈ సినిమాతో ఆయన అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఇక ఆ సినిమా తర్వాత మళ్ళీ చిత్ర నిర్మాణం జోలికి వెళ్ళలేదు. orange చిత్రానికి ముందు రామ్ చరణ్ చేసిన సినిమా మగధీర. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయి చరణ్ని ఒక రేంజ్ హీరోని చేసింది. అలాంటి బ్లాక్ బస్టర్ తర్వాత చరణ్ హీరోగా సినిమా నిర్మించే మంచి అవకాశం ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో nagababu పూర్తిగా విఫలమయ్యారనే విమర్శ అప్పట్లో వచ్చింది. ఆ సినిమాతో వచ్చిన నష్టం వల్ల తను ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు, తనకి ధైర్యం చెప్పింది, తనని అలాంటి కష్టం నుంచి కాపాడింది ఎవరు అనే విషయాల గురించి పలు ఇంటర్వ్యూల్లో వివరించారు nagababu. orange సినిమా తీసే సమయానికి నేను ఫైనాన్షియల్గా కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నాను. ఆ సినిమా వల్ల నష్టం రావడానికి కారణం నేను నమ్మిన వాళ్లే నన్ను మోసం చేశారు, వెన్నుపోటు పొడిచారు. అంతకుముందు నేను చేసిన సినిమాల్లో కొంత నష్టం వచ్చేది, పది లక్షలు ఇరవై లక్షలు అంటే పెద్ద అమౌంట్ కాదు. కానీ orange విషయానికి వస్తే అది చెప్పడానికి వీల్లేనంత పెద్ద అమౌంట్. నాకు ఉన్న ఆస్తులన్నీ అమ్మినా సరే టెన్ పర్సెంట్ కూడా తీర్చలేను. పైగా ఇంకా అప్పు చేయాల్సిన పరిస్థితి. ఆ సమయంలో రేపు సినిమా రిలీజ్ అనగా ఈ రోజు తెలిసింది. వాస్తవానికి అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ కాదు, బిజినెస్ పరంగా కూడా ఫెయిల్యూర్ కాదు. సినిమాకి ఓవర్ కాస్ట్ అయిపోవడం, దాన్ని నేను సరిగ్గా చూసుకోకపోవడం వల్ల అంత నష్టం కనిపించింది. దాంతో నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఒక దశలో ఉండాలా పోవాలా అనే నిర్ణయానికి కూడా వచ్చాను. అంటే నా పగవాడికి కూడా అలాంటి కష్టం రాకూడదని కోరుకుంటాను. అలాంటి సమయంలో నేను ఎవరిని సహాయం చేయమని అడగాలి? ఒక కోటి రెండు కోట్లు నష్టం వచ్చిందని అన్నయ్యని అడిగితే సర్దుతాడు. ఇది అలా కాదు కదా, చాలా పెద్ద అమౌంట్. సినిమా వల్ల నాకు నష్టం వచ్చిందన్న సంగతి అన్నయ్యకి తెలియడానికి నాలుగు రోజులు పట్టింది. అయితే అంతకు ముందే సౌత్ ఆఫ్రికాలో ఉన్న పవన్ కళ్యాణ్ ఫోన్ చేశాడు. అన్నయ్య ఇలా జరిగిందట కదా, నువ్వు దాని గురించి వదిలేసే, రిలాక్స్గా ఉండు, నేను చూసుకుంటాను అన్నాడు. తర్వాత రెండు రోజులకు అన్నయ్య పిలిచాడు. విషయం తెలుసుకుని వదిలేసేరా, మర్చిపో అన్నాడు. వాళ్ళిద్దరూ చెప్పిన మాట నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. అన్నదమ్ముల కంటే స్నేహితులే బెటర్ అని అందరూ అంటారు. నా ఉద్దేశం ప్రకారం అన్నదమ్ములు ఎప్పటికీ అన్నదమ్ములే. వాళ్ళు ఎలాంటి వారైనా నా అన్నయ్య నా తమ్ముడు అని ఫీల్ అవుతారు. అలా మా అన్నయ్య తమ్ముణ్ణి నేను బాగా ప్రేమిస్తాను. ఎవరూ భరించలేనంత ఒక భారీ కష్టం నుంచి నన్ను బయటకు తీసుకొచ్చారు. ఈ సినిమాకి సంబంధించి నన్ను బాధించిన మరో విషయం ఏమిటంటే చరణ్కి పూర్తిగా రెమ్యునరేషన్ ఇవ్వలేకపోయాను. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇచ్చాను. సినిమా రిలీజ్ తర్వాత మిగిలిన అమౌంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇది ఇప్పటికీ నేను గిల్ట్గా ఫీల్ అవుతాను. అయితే ఎప్పటికైనా చరణ్కి అమౌంట్ ఇవ్వగలనన్న నమ్మకం ఉంది. ఆ చేదు అనుభవం నుంచి బయటకు వచ్చిన తర్వాత నన్ను నేను తెలుసుకోవడం మొదలుపెట్టాను.
అన్నయ్య కళ్యాణ్ బాబు నాకు ఉన్న అప్పులన్నీ తీర్చేశారు. అంతవరకు ఓకే. తర్వాత నేను బ్రతకడం ఎలా, ఏం చెయ్యాలి, అన్నయ్య మీద కళ్యాణ్ మీద డిపెండ్ అవ్వకూడదు అనుకున్నాను. సినిమాల్లో అవకాశాలు రాలేదు. టీవీ మీద ఫోకస్ పెట్టాను. కొన్ని సీరియల్స్లో నటించాను. ఆ తర్వాత జబర్దస్త్ ప్రోగ్రాం నన్ను నిలబెట్టింది. ఆరేడు సంవత్సరాల్లో నాకు విపరీతమైన పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానంటే మా అన్నయ్య కళ్యాణ్ బాబే కారణం అంటూ వివరించారు నాగబాబు. ఇంక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.